శ్రీమాత్రే నమః. మనకి మానస సరోవరం కానీ కైలాస పర్వతాలు కానీ అవి చూడడానికి నిజంగా గొప్ప అదృష్టం ఉండాలండి. ఆ కైలాస పర్వతము, ఆ హిమాలయాలు అవన్నీ చూస్తుంటే నిజంగా అవి సాహసమైన కష్టతరమైన ఆ యాత్రలు అవి. నిజంగా భగవంతుడు అక్కడ ఉంటాడు అనే దానికి నిదర్శనం చాలా చాలా అద్భుతమైన ఉన్నాయి. ఒక అమర్నాథ్ అయితేనేంటని ఇక్కడ చూడండి కైలాస పర్వతం ఎంత చక్కగా ఎంత అద్భుతంగా ఉన్నదో అని. ఇంకా వాళ్ళు టిబెట్ వాళ్ళు ఆ కైలాసగిరి ప్రదక్షిణ చేస్తారు కైలాస పర్వతానికి. ఆ చూడండి ఎంత భక్తో, అడుగు అడుగుకి అలాగా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ వెళ్తారు. నిజంగా అద్భుతం కదండి. వాళ్ళ భక్తికి మనం మెచ్చుకోవలసింది. ఆ రాళ్ళు ముళ్ళు అన్నీ ఉంటాయన్నమాట. దాని మీద అలాగే నమస్కారాలు చేస్తుంటూ వెళ్తారు. నిజంగా ఎంత నమ్మకం లేకపోతే, ఎంత భక్తి లేకపోతే ఎలా చేస్తారు చెప్పండి. మనం నిజంగా ఆ కైలాస పర్వతాన్ని మనం వెళ్ళినా వెళ్ళకపోయినా చూసే భాగ్యాన్ని మనం పొందుతున్నాం. చాలా అదృష్టం మంది. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అనడం మన పని. నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమ శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ. హర హర మహాదేవ్.